ప్రత్యక్షంగా కమిట్మెంట్ ఏమైనా ఇచ్చాడా? భగవంతుడి పట్ల మీరు విశ్వాసాన్ని కలిగి ఉండండి, అవి ఎలాంటి సమస్యలైనా పరిష్కారం అవుతాయనేటువంటిది నా యొక్క ఉద్దేశం. ఇక గురుమూలకంగా నేను కొన్ని విషయాలు ఈ మధ్యకాలంలో బాగా గమనించాము. చాలామంది భక్తుల్లో కూడా దేవాలయాల్లోకి వెళ్ళటము, భక్తులు వాళ్ళ వాళ్ళ యొక్క కామ్యాలు సిద్ధింపజేసుకోవడం కోసం కావచ్చు, ఇతరత్ర నలుగురు కోసం మెచ్చే పూజలు కావచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి కావచ్చు, కష్టంలోనైనా సుఖంలోనైనా ఎటువంటి సమయంలోనైనా సర్వకాల సర్వావస్థల ఎందును కూడా గురువు ఏది ఆజ్ఞాపిస్తే గురువాక్యాన్ని శిరస్స మనస వాచ కర్మన చిత్తశుద్ధితో ఆచరించేటువంటి వాళ్ళు మాత్రమే ఇలాంటి దేవతల జోలికి వెళ్ళాలి. అంతేగాని ఈరోజు మార్కెట్లో ఒక గురువు గారు వచ్చారు, రేపు ఇంకో గురువు గారు వస్తున్నారు, నాకు తోచిన గురువులందరూ ఉన్నారు పుస్తకాల నిండా అని చెప్పేసానంటే, ఆ అమ్మవారు చెప్పే కదా న్యాయదేవత, ఆవిడ అలాంటివి ఏవి ఒప్పుకోదు. ఆ గురుమండలాల్లో కూడా వాళ్ళ అంతకుముందు అనుభవం ఉందా, వాళ్ళు ఏం చేయగలుగుతున్నారు, ఈ సమస్యను పరిష్కారం చేయగలరా లేదా, అమ్మవారు ఉపాసన మార్గంలో ఎంతకాలం వాళ్ళు జపంలో ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేటువంటి అన్ని ఆలోచన చేసి ప్రయాణం చేయాలి తప్ప అడ్డుగులుగా ఉపాసనా జోలికి వెళ్ళి ఎవరైనా సరే గురువుగారు నాకు వాళ్ళిట్లా వీళ్ళిట్లా ఇది అని తప్పులెంచు వారు తమ తప్పులను వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో తెలుసుకోలేరుట. కాబట్టి ఏంటంటే ఎంతసేపటికి కూడా ప్రభుత్వాలలో అధికారులని లేకపోతే ఆ రాజకీయ నాయకుల్ని మార్చినట్లు ఆ పార్టీ కాకపోతే ఈ పార్టీ, ఈ పార్టీ కాకపోతే ఆ పార్టీ అని ఊరికే జెండాలు మార్చినట్లుగా గురువులను మార్చకూడదు. నేను ఎందుకు చెప్తున్నానంటే అక్కడ జెండాలు మారిస్తేనే ఒరే నాకు రావాల్సిన లబ్ధి రాలేదు, నువ్వు మొన్న ఆ జెండా పట్టుకొని తిరిగావు కాబట్టి నువ్వు నా పార్టీ వాడివని గ్యారంటీ ఏంటన్న ఉద్దేశంతో ఎవరూ కూడా ఏ ఒక్క వ్యక్తికి కావలసినటువంటి ఒక కామ్యాలని వాళ్ళు ఇవ్వరో, భగవంతుడి పట్ల కూడా ఒక నిబద్ధత, నువ్వు మామూలుగా భగవంతుడి పట్లనే నీకు ఒక గురువు పట్లనే ఒక నిబద్ధత, ఒక కట్టుబాటు, ఒక ఇది లేనప్పుడు భగవంతుడి దగ్గర నుంచి నాన్న పైన కారులో నేను వస్తున్నా ఒక్క నిమిషం. కాబట్టి మనము సరైన పద్ధతిలో సరైన విధి విధానాల ప్రకారంగా అందరూ కూడా ఈ యాగానికి సంబంధించినటువంటి ఒక యాగశాల ఏర్పాట్లు, గోశాల, మళ్ళీ యాగం ప్రారంభం అవుతుంది, సంకల్పాలు చెప్పి అనుష్ఠానాలు నడుస్తూ ఉన్నాయి. యాగశాల మనకి లాస్ట్ టైం యాగం జరిగినప్పుడు కొంతమంది దాతలు సహకారం చేశారు. ఇప్పుడు వర్షం పడితే ఇవి ఉన్న రేకులు కూడా మన చారి గారు అంటే యాగాలు చేయడానికి కావలసినటువంటి ఒక మూల బిందువు ఏదైతే ఉంటుందో, ఏ యాగాలు చేస్తే లోకం రక్షింపబడుతుందో ఆ యాగాలకు సంబంధించినవి చేసే ప్రతి పని కూడా చాలా, అంటే ఒక వ్యక్తిని రక్షించడానికి ఇబ్బందుల్లో ఉంటే ఆ వ్యక్తి మధ్యవర్తిగా ఎవరైతే ఉంటారో వాళ్ళకి పూర్తిగా షూరిటీ పెట్టినటువంటి వాళ్ళకి ఎంత టెన్షన్ ఉంటుందో, ఇక్కడ కూడా వాతావరణం ఏంటంటే ప్రకృతి మొత్తానికి కూడా యాగాలు చేసేటువంటి వాళ్ళు, యజ్ఞాలు చేసేటువంటి వాళ్ళు ఈ ప్రపంచానికి వచ్చేటువంటి ఒక విపత్తులన్నింటినీ కూడా ఆ అడ్డుకునేటువంటి ఒక క్రమంలో కలి వైపరీత్యము అనేటువంటిది, కలిపురుషుడి యొక్క ప్రభావం అనేటువంటిది ఆ బ్రహ్మస్థానంలో ఉండబడేటువంటి ఒక నాకు యజ్ఞం చేసేటువంటి వాళ్ళకి, యాగం చేసేటువంటి వాళ్ళకి కర్త కారకుడు, అట్లనే ఏదైతే కార్యక్రమానికి సహాయ సహకారాలు అందిస్తుంటారో వాళ్ళని ఫస్ట్ రానియకుండా చేస్తుంది యాగం. పూర్వకాలంలో రాక్షసులు యాగాలు జరిగేటప్పుడు నీళ్లు పోసేవాళ్ళు. అట్లనే ధార్మికమైన కార్యక్రమాలు జరిగేటప్పుడు కూడా ఇలాంటి అవరోధాలు ఎన్నో ఉంటాయి. అట్లన్నిటిని దాటుకొని సహస్ర యాగాలు పూర్తి చేసి ఇవాళ శ్రావణ పౌర్ణమి నుండి మొదలుకొని మాఘ పౌర్ణమి వరకు యాగం చేస్తూ రేపు గోల్డెన్ టెంపుల్కి సంబంధించిన దాంట్లో ఆ భగవంతుడే ప్రత్యక్షమై ఈ కలిపురుషుడి యొక్క ప్రభావాన్ని తప్పించడానికి స్వర్ణాలయం నిర్మాణం చేయడానికి ఆ రాజశ్యామల అమ్మవారే దశమహావిద్యా దేవతలే నాకు, నా కుటుంబానికి, నా యొక్క యాగానికి సంబంధించిన ఈ సంకల్పానికి రక్షణగా అధర్వణ భద్రకాళి, నారాయణ ప్రత్యంగిరాదేవి వీళ్ళందరూ కూడా ముక్కోటి దేవతలందరూ కూడా ప్రత్యక్షంగా వచ్చి ఆ యాగానికి సంబంధించిన దాంట్లో ఆ ఫలితాన్ని ఇస్తూ గోల్డెన్ టెంపుల్ నిర్మాణానికి కావాల్సిన సకల ధనద్రవ్యాల్ని ఖచ్చితంగా అందిస్తారు. ఎందుకంటే ఆవిడ ఇచ్చేటువంటి ఒక గొప్ప ఫలితాలు ఎన్నో మన పురాణ వాంగ్మయాల ద్వారా మనం తెలుసుకోగలిగాం. ఎందుకంటే కాలడిలో శంకర భగవత్పాదుల వారు కనకధారస్థ స్తోత్ర పఠనం చేశారు. ఆ స్తోత్ర పఠనం ద్వారా అందరూ కూడా బంగారపు ఉసిరికాయలు వస్తాయనుకున్నారు. కానీ ఆ కనకధారస్థ స్తోత్రమే బంగారపు మయమైనటువంటి ఒక స్తోత్రం.